జూబ్లీహిల్స్ ఎన్నికలే లక్ష్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా సమస్యల్ని అటకెక్కించి, తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని అటకెక్కించి, ఇప్పుడు మనకు ఉన్న ఏకైక యుద్ధం ఏదైనా ఉందా అంటే అదే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మన జెండాను ఎగరవేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్న ప్రజలకి మనం మన దొంగ మాటలతోటి వాళ్ళకు హామీ ఇవ్వాలనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy మాటలు మీరు చూశారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అసలు ఆయన నోటికి అదుపు లేదు. ఆయన చెప్పి హామీలకు బుక్కులే ఫుల్ నిండిపోయినాయి, చదువుకునేటోళ్ళకు బుర్రలు పోయినాయి. అంత ఘోరంగా మారిపోయింది పరిస్థితి, అంత ఘోరంగా. అయితే revanth reddy సార్ ఇప్పుడు సర్వే నిర్వహించాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున సర్వే నిర్వహించాడు. నిర్వహిస్తే అందులో revanth reddyకి కొంత మెజారిటీ చూపెట్టింది. బీజేపీ వాళ్ళు సర్వే నిర్వహిస్తే వాళ్ళకు కొంత మెజారిటీ చూపెట్టింది. బీఆర్ఎస్ వాళ్ళు సర్వే నిర్వహిస్తే ఇక అందులో అయితే నా వీళ్ళ ఈ రెండు పార్టీలతో కలిపితే కొంచెం ఒక బెటర్గానే వచ్చింది. మేబీ బీఆర్ఎస్ గెలవచ్చు అనేది ఈ సర్వేలు బట్టి చెప్తున్నాం. ఎట్లా అంటే ఒక ఎగ్జామ్ పాస్ అవుతారా కాదా అనేది ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత 1 day or 2 days తర్వాత కీ పేపర్ వస్తుంది. ఆ కీ పేపర్ బట్టే మనకు ఆ జాబ్ క్వాలిఫికేషన్ అయితామా, మెయిన్ ఎగ్జామ్లో క్లియర్ చేసుకోగలుగుతామా, మన పేరు వస్తుందా లేదా అనేది ఆ కీని బట్టే తెలుసుకుంటాం. అదే తీరుగా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ తీరుగానే బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ రావడం జరిగింది సర్వేలల్లో, జస్ట్ సర్వేలలో, డిజిటల్ సర్వేలల్లో. అయితే దీన్ని చూసి revanth reddy ప్రభుత్వము లేదు లేదు మాదే సర్వే ఎక్కువ చూపెడుతుంది, జూబ్లీ హిల్స్లో గెలిచేది మేమే అనుకుంటూ వాళ్ళ యొక్క మీడియాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని దింపి జోరుదారుగా ప్రచారం చేయడం మొదలుపెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy గారు. అయితే అక్కడ ప్రజలు బీభత్సమైన వ్యతిరేకత, ఇప్పుడు కాంగ్రెస్కి ఓటేసి మా ఇండ్లు మేము కూలగొట్టుకోవాలనుకుంటూ ఈరోజు ప్రజలు ఎదురు ప్రశ్నిస్తున్న పరిస్థితి. హైదరాబాద్లో revanth reddyకి ఓటైనందుకు ఈరోజు ప్రతి ఒక్క బిల్డర్లను పేదోళ్ళ పైన బుల్డోజర్ను పంపించి కోట్లను కోట్ల రూపాయలకు పడగెళ్తున్నారు revanth reddy. అట్లాంటి వానికి ఓటేసుడు కన్నా ఇట్లనే ఉండు మిన్న అనుకుంటూ జూబ్లీ హిల్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్. గాతీరే చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే రాజకీయం రసవత్తరంగా మారుతుంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ ఆరాటపడుతుండగా అధికార పార్టీ ఈ స్థానం గెలిచి ప్రజల వ్యతిరేకత లేదని చూపించుకోవాలని తహతహలాడుతుంది. మరోవైపు బీజేపీ రాష్ట్రం పుంజుకుంటుందని నిరూపించుకునేందుకు ఈ ఎన్నికల్లో పోటీకి సై అంటుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఔటర్ పల్స్ చేపట్టింది. ఈ సర్వేలో బీఆర్ఎస్దే గెలుపు అని తేలింది. ఇక మీరు చూడొచ్చు మిత్రులారా, జూబ్లీహిల్స్ BRS దే ఉప ఎన్నికలో కారుదే గెలుపు, ఓటర్ పల్స్ ఔటర్ పల్స్ సర్వేలో వెల్లడి. బీఆర్ఎస్కు 40% ఓట్లు, బీజేపీకి 26, కాంగ్రెస్కు 20% ఓట్లు, ఎంఐఎం 11%, ఇతరులకు 3% ఓట్లు. థర్డ్ ప్లేస్కు పడిపోయిన కాంగ్రెస్, ఎంఐఎం కాంగ్రెస్ కలిస్తే సెకండ్ ప్లేస్. చూసారా, ఎంఐఎం కాంగ్రెస్ కలిస్తే సెకండ్ ప్లేస్. అయితే ఇక్కడ అవి రెండు కలుసుడు కన్నా ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కలిసిపోతుంది, కాంగ్రెస్ బీజేపీ కలుస్తుంది, థర్డ్ ప్లేస్ పడిపోయింది. ఇదే విధంగా డివిజన్ల వారీగా ఓట్లు చూసుకుంటే బోరబండ 47,000 ఓట్లు, వెంకటరావు నగర్ 56,000 ఓట్లు, ఎర్రగడ్డ 49,000 ఓట్లు, రెహమత్ నగర్ 72,000 ఓట్లు, యూసుఫ్ గూడ 52,000 ఓట్లు, షేక్పేట 51,000 ఓట్లు, సోమాజిగూడ డివిజన్ సగం 24,000 ఓట్లు. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు మొత్తం ఓట్ల సంఖ్య ఇక్కడ పోల్స్ను బట్టి చూసుకోవచ్చు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలపై సర్వే, ప్రీ పోల్ సర్వే నిర్వహించిన అవుటర్ పల్స్ ఐవీఆర్ఎస్ ద్వారా సర్వే సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 10 వరకు సర్వే, మొత్తం శాంపిల్ 3,500. అవుటర్ పల్స్ సర్వే ఫలితాలు బీఆర్ఎస్కు 40%, కాంగ్రెస్కి 20%, బీజేపీ 26, ఎంఐఎం 11, ఇతరుల 3% కాంగ్రెస్. చూడొచ్చుగా బీఆర్ఎస్ 40% స్థానంలో ఉంటే కాంగ్రెస్ సెకండ్ స్థానంలో ఉంది, బీజేపీ 26వ స్థానంలో ఉంది, ఇతరులు మూడో స్థానంలో ఉన్నారు. మొత్తం నియోజకవర్గంలో ఉన్న ఓట్లు 3,92,669 మంది ఓటర్లు. అందులో పురుషులు 2,04,288, మహిళలకు 1,88,356 మంది. ఇగో ఈ తీరుగా పల్స్ అయితే బీఆర్ఎస్ పార్టీ వైపే మొగ్గు చూపెడుతుంది. అయితే ఇప్పుడు అక్కడ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ ఆరాటపడుతుంది. అదేవిధంగా అధికార పార్టీ ముఖ్యమంత్రి revanth reddy పార్టీ ఏం చేస్తుందంటే ప్రజల్లో మా వ్యతిరేకత లేదు అనే దానికి నిదర్శనంగా ఇక్కడ గెలిచి చూపిస్తే ఇక మనం బీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బ కొట్టినట్టే, ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత లేదు, ఇక కాంగ్రెస్ పార్టీకి తిరిగి లేదు. ఈ యొక్క ధైర్యంతో నాకు తెలిసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక గెలిస్తే జూబ్లీ హిల్స్లో revanth reddy మరుసటి రోజే స్థానిక ఎన్నికలు పెడతారు. ఒకవేళ జూబ్లీ హిల్స్లో గెలవకుండా ఉంటే బీఆర్ఎస్ఏ గెలిస్తే revanth reddy ఇక రాష్ట్రంలో మొహం చూపించుకోలేడు, మొహం చూపించుకొని తిరగలేడు కూడా. తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి ఇతర రాష్ట్రాలకు పరిమితమైపోతాడు, స్థానిక ఎన్నికలు అటకెక్కిస్తాడు, స్థానిక ఎన్నికలు ఇక పెట్టడు. ఇది జరుగుతూ ఉంది. ఆరాటం ఆర్భాటం అనేది ఇక్కడ రెండు పార్టీల జోదారుగా. అసలు ఎన్నికల కూడా అమలు కాకముందే, ఎటువంటి ఏ పార్టీ అభ్యర్థిని డిసైడ్ చేయకముందే ఈ కొన్ని పార్టీలు ఇక సెల్ఫ్ సర్వేలు అవుటర్ పోల్స్ని నిర్వహించి ఇక ఈ విధమైన ఏ పార్టీ గెలవబోతుంది, ఎవరికి మెజార్టీ రాబోతుంది అనే దానిపైన వీళ్ళు సర్వేలు నిర్వహించారట. ఒకరి మీద ఒకరు సర్వేలు నిర్వహించుకుంటూ మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీ గెలుస్తుందని ప్రచారాల మీద ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నిజాన్ని వాళ్ళు లెక్కను చూసుకోవాలంటే మేబీ అక్కడ బీఆర్ఎస్ని ఆశీర్వదించారు. maganti gopinath గారు ఆరోగ్యం క్షీణించి ఆయన మరణించినప్పటికీ ఆయన కుటుంబానికే గెలిపిస్తారు. మేబీ 100 మెజారిటీతో చూసుకున్నా కూడా, ఏ మెజారిటీతో చూసుకున్నా కూడా ఆయన కుటుంబాన్ని గెలిపించేటట్టు ఉన్నారు. కానీ ఈ revanth reddy ప్రభుత్వాన్ని మళ్ళీ ఎన్నుకునేటట్టు లేరు. ఎందుకంటే హైదరాబాద్లో revanth reddy యొక్క గొప్ప ఘనకార్యపు ఆ యొక్క ప్రజాపాలన చూశారు. ఇండ్లు కూలగొట్టడం, 60 ఏండ్ల, 30 ఏండ్ల, 40 ఏండ్ల కలల సాకారంగా కట్టుకున్న కొందరు ఇండ్లని revanth reddy రాక్షసానందం కోసము, భూముల కబ్జాల కోసము, బిల్డర్ను బెదిరించడం కోసము ఆ యొక్క ఇండ్లను కూల్చేసిన విషయాన్ని కూడా మీరు చూసింది. ఇదే revanth reddy అక్కడ మైనస్ పాయింట్ అయ్యింది. ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రంలో revanth reddyకి అవుటర్ పోల్సే కానీ అసలు కాంగ్రెస్ వాళ్ళే పోల్స్ వేసుకుంటాడా? భారీ మెజారిటీ పోల్స్ చూపెట్టింది కూడా బీఆర్ఎస్కే చూపెట్టింది. ఆ రోజే కాంగ్రెస్ పని అయిపోయింది. ఇప్పుడు గెలిచేంత లేదు కాంగ్రెస్కి. కాంగ్రెస్ గెలిచినా కూడా వాళ్ళు డైలాగ్ కొడతారు ఏమని, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిచినా అక్కడ ఒరిగేది మాత్రము ఏమీ ఉండదు, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అధికారంలో మనం ఉంటాం కాబట్టి మీకు ఏం కావాలంటే మేము అది చేస్తాం అనుకుంటూ ప్రజల్ని మ్యానిపులేట్ చేసి ప్రజల్ని మోసగించి మరోసారి పైశాచిక ఆనందాన్ని పొంది అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలతోటి ఓట్లు వేయించుకొని revanth reddy విశ్వరూపం ఏందో మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇది 100% నిజం.